Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భాషిత అక్కడ ఉంటే మరలా టాపిక్ తన మీదకు వస్తుంది ఏమో అని తను కూడా చిన్నగా అక్కడి నుంచి జారుకుంటుంది తన అన్నయ్యలాగానే. గౌతమ్ పెళ్లి గురించి చెబితే అదిగో కొడుకే కాదు, ఇక్కడ ఉన్న కూతురు కూడా చిన్నగా తప్పించుకుంటుంది చూడండి ఎలా వెళ్ళిపోతుందో అంటూ వెళుతున్న భాషితను చూపిస్తూ అన్నాడు. మేఘన భాషిత అంటూ భాషితని పిలుస్తూ ఉంటుంది. ఇంకా ఎక్కడ భాషిత? మేఘన అలా నోటిలో నుంచి తన పేరు రావటం మొదలవుతుందో లేదో వెంటనే తన స్కూటీ తీసుకొని అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోయింది. భాషిత హాస్పిటల్కి వెళ్తుంది అంటే తను పేషెంట్ కాదు, లేదంటే హాస్పిటల్లో ఎవరినైనా చూడటానికి వెళ్తుందా అంటే అది కూడా కాదు. తను ఒక డాక్టర్. చిన్నప్పుడు తను కలలు కన్న విధంగానే ఇప్పుడు డాక్టర్ అయ్యింది భాషిత. వర్ష వెళుతున్న వాళ్ళని చూసి మేఘన రియాక్షన్కి చూసి నవ్వుకుంటూ ఉంటుంది. మేఘన మూతి తిప్పుకుంటూ, ఏమీ అంత నవ్వవలసిన పని లేదు, ఏదో ఒకరోజు వాళ్ళు నా మాట విని పెళ్లి చేసుకుంటారు అని అంటుంది. వర్ష అంతే నవ్వుతూ, ఎందుకు అక్క అంత బాధపడతావు, పెళ్ళిళ్ళు మనం అనుకుంటే జరుగుతాయా? దేవుడు నిర్ణయించిన సమయానికి అవుతాయి. దానికి ఉదాహరణ మన ఇద్దరి పెళ్ళిళ్ళు. మన తొందరపడటం దేనికి? వాళ్ళ మనసుకు ఏది ఇష్టమో అదే చెయ్యనిద్దాం, తొందర పెట్టడం దేనికి అని అన్నది. అలా అని వాళ్ళని అలానే వదిలేద్దామా? బాధగా వస్తాయి మేఘనా నోటి నుంచి మాటలు. అలా అని ఎవరు చెప్పారక్క? అసలు వాళ్ళకు ఇప్పుడు పెళ్ళి మీదే ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్లో ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ అనుకుంటున్నారు. ముందు వాళ్ళు అనుకున్నది జరగనివ్వు, ఆ తర్వాత వాళ్ళే మేము పెళ్లి చేసుకుంటాం అని మన ముందుకు వస్తారు అని గౌతమ్ అంటాడు. సరిపోయింది, ఇక అందరూ వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళే. ఇంకా మీరు మాత్రం సైలెంట్గా ఉన్నారు ఎందుకు చెప్పండి, మీరు కూడా వాళ్ళకి సపోర్ట్గా ఏదో ఒకటి చెప్పండి అని ఆకాష్ భుజం మీద పొడుస్తూ అంటుంది మేఘన. అబ్బా, ఇప్పుడు నేను నీకు స్పెషల్గా చెప్పేది ఏముందే, నేను చెప్పిన మాటని ఎలాగూ నువ్వు వినవు, నువ్వు చెయ్యాలి అనుకున్నదే చేస్తావు కదా అని నవ్వుతూ తినటం అయిపోవటంతో హ్యాండ్ వాష్ చేసుకుంటూ అన్నాడు ఆకాష్. మేఘన మూతి నల్లగా పెట్టుకుని అక్కడే చైర్లో కూర్చుంటుంది.
ఆకాష్ ఆమెను చూసి నవ్వుతూ, చిన్న పిల్లల ఏంటే మేఘన ఇది, అలుగుతావెందుకు, మూతి చూడు ఎంత నల్లగా పెడుతున్నావో అని సాగదీస్తూ అన్నాడు. మీకు అలానే అనిపిస్తుంది, నా బాధ మీ ఎవ్వరికీ కూడా అర్థం కావటం లేదు అని బాధగా అంటుంది మేఘన. వర్ష మేఘనకి ఏదో చెప్పాలి అని అనుకుంటుంది. కానీ గౌతమ్ వాళ్ళిద్దరి మధ్యలోనికి వర్ష వెళ్ళకూడదు అని, వర్ష నిన్న నేను నీకు ఇచ్చిన ఫైల్ ఎక్కడ పెట్టావు చూపిద్దు కానీ రూమ్లోనికి రా అంటూ ఆమె మాట్లాడుతున్నా కూడా ఆ మాటలు వినిపించుకోకుండా పట్టించుకోకుండా ఆమెను తీసుకుని రూమ్లోనికి లాక్కొని వెళ్ళిపోయాడు. ఆకాష్ మేఘన ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకుని, ఎందుకు మేఘన అలా బాధపడతావు, చూసావు కదా మన పెళ్ళిళ్ళు ఎంత విచిత్రంగా జరిగిపోయాయో. చిన్నప్పటి నుంచి నాకు వర్షకి ఇద్దరికీ పెళ్లి చేయాలి అని ఇంట్లో ఉన్న అందరూ కూడా అనుకున్నారు. కానీ నా మనసు వారి నీ వైపు మళ్ళింది, నిన్ను పెళ్లి చేసుకున్నాను. అలానే వర్షాన్ని ఎంతో ప్రేమించే గౌతమ్ ప్రేమ గెలిచి వర్ష తనకు దక్కింది. మరి వాళ్ళ మనసులో ఎవరైనా ఉన్నారేమో, ఇలా మనం తొందర పెడితే ఎలా, వాళ్ళే నిదానంగా చెప్తారు కదా. గౌతమ్ చెప్పాడు కదా, జాబ్ వచ్చినంత మాత్రాన తను అనుకున్న గోల్ రీచ్ అయ్యినట్లు కాదు అని. తను ఏదో సాధించాలి అని అనుకుంటున్నాడు, కానీ అది మనకు చెప్పటానికి సుముఖంగా లేడు. వాడు చెప్పినప్పుడే విందాం, ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇద్దరు మేము పెళ్ళికి సిద్ధం అంటూ నీ ముందుకే వస్తారు, నీ చేతుల మీదుగానే వాళ్ళ పెళ్ళి జరుగుతుంది, ఓకేనా, ఇప్పుడు నువ్వు హ్యాపీనా అని అడుగుతాడు. నిజంగానే వాళ్ళు త్వరలోనే పెళ్ళికి ఒప్పుకుంటారు కదా అని అడిగింది మేఘన. అబ్బా మరలా మొదటికి వచ్చావు కదా, నిన్ను ఇలా కాదు అంటూ ఆమె పెదవులని అందుకుంటాడు ఆకాష్. ఆమె కూడా తన బాధను అంతా మర్చిపోయి అతని ప్రేమను అందుకుంటూ ఆమె ప్రేమను అతనికి అందిస్తూ ఆ ముద్దుని అలా కాసేపు కొనసాగించింది. ఇక్కడ గౌతమ్ వర్షాన్ని రూమ్లోనికి తీసుకొని వచ్చిన తర్వాత, ఏంటి గౌతమ్, నేను అక్కడ అక్కాయితో మాట్లాడుతూ ఉంటే నువ్వు ఇలా తీసుకొని వచ్చావు, పాపం అక్క వాళ్ళిద్దరి పెళ్లి గురించి ఎంతో బాధపడుతుంది కదా, నేను తనతో మాట్లాడాలి అనుకుంటున్నాను, కానీ నువ్వేమో నన్ను మాట్లాడనివ్వటం లేదే అని అన్నది. ఒసేయ్ పిచ్చి మొద్దు అంటూ ఆమెను వెనక్కి తిప్పి వెనక నుండి హగ్ చేసుకొని నడుము చుట్టూ రెండు చేతులు వేసి భుజం మీద తలను పెట్టి మేఘనాని ఆకాష్ కన్విన్స్ చేస్తూ ఉన్నాడు కదా, మధ్యలో ఇక నువ్వు మాట్లాడటం ఎందుకు, తన బాధ కరెక్టే, కానీ మనం అనుకున్నంత మాత్రాన వాళ్ళ పెళ్ళిళ్ళు జరుగుతాయా?
కాదు, అవును అని కూడా నేను చెప్పలేను, కానీ అక్క బాధపడుతుంది కదా అని మేఘనా గురించి ఆలోచించి మాట్లాడుతుంది వర్ష. ఎహె ఆపు, ఎంతసేపు అక్క బాధ, కొడుకు బాధ, వాళ్ళ చదువు, వీళ్ళ పెళ్ళి అంతేనా? ఎంతసేపున్న వాళ్ళ గురించేనా పట్టించుకునేది నువ్వు? మొగుడు గురించి పట్టించుకోవా అని చిరుకోపంగా అంటూ ఆమె బుగ్గని కొరుకుతాడు. చేతితో బుగ్గ మీద రుద్దుకుంటూ, ఇప్పుడు తమరికి ఏమి తక్కువ అయ్యిందో, అన్నీ కరెక్ట్గానే జరుగుతున్నాయి కదా అని సాగదీస్తూ అడుగుతుంది. ఆమెను తన వైపు తిప్పుకొని అతని నుదురుతో ఆమె నుదురుని ఢీకొడుతూ, చాలా తక్కువయ్యిందే, నువ్వే అర్థం చేసుకోవటం లేదు అంటూ గారంగా మాట్లాడతాడు. అబ్బో ఏంటో ఆ చాలా అయింది తక్కువ అని తను కూడా సాగదీస్తూ గౌతంలానే మాట్లాడుతుంది. ఆమె నడుము మీద చేతులు వేసి చిన్నగా ప్రెస్ చేస్తూ అలానే నడుము కొలతలని కొలుస్తూ, అది ఏంటో చెప్పమంటావా, తక్కువయ్యిందేంటో చూపించమంటావా అని కొంటెగా అడుగుతాడు. ఛీ, మీకు ఇంత వయసు వచ్చినా అసలు సిగ్గే లేదు అంటూ అతని గుండెల్లో ఒదిగిపోతుంది వర్ష. ఆమె తలను పైకి ఎత్తుకొని, నీ దగ్గర నాకెందుకే సిగ్గు అంటూ తన అదరాలను ఆమె అదరాల పెదవులతో జత చేస్తాడు. అలా కాసేపటికి ఆమెను వదిలిపెట్టి, ఇదిగో ఇది తక్కువయ్యింది, ఇక నుండి ప్రతిరోజు కూడా నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇలా నాకు ఒక స్వీట్ కిస్మిస్ నీ పెదవులతో నా పెదవులకి అందివ్వాలి, అర్థమైందా అని అన్నాడు. అబ్బా ఆశ, కాస్త వయస్సు గురించి మైండ్లో పెట్టుకొని అడగండి, కిస్మిస్ కావాలంట కిస్మిస్, వెళ్ళండి ఆఫీస్కి అని నవ్వుతూ చెప్పి తను బయటకు వచ్చేస్తుంది. గౌతమ్ వెళ్తున్న వర్ష వైపే చూస్తూ, అక్క చెల్లెలు ఇద్దరూ కలిసి వాళ్లకు పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నారు, కానీ మా అన్నదమ్ములు ఇద్దరూ కలిసి మాత్రం వాళ్ళ కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుని వాళ్ళతో కలిపియాలి, వాళ్ళ చేతుల మీదుగానే ఈ అన్నా చెల్లెళ్ళ పెళ్లి చెయ్యాలి అని అనుకుంటున్నా. మామయ్యకి నువ్వు మేఘన దూరమయ్యి ఎంత బాధపడ్డారు, అలానే వాళ్ళ పిల్లలు వాళ్లకు దూరమై అలా బాధపడుతూ ఉంటే కనీసం పెళ్ళి అయినా వాళ్ళ చేతుల మీదుగా చేస్తే సంతోషిస్తారు కదా. ఒకవేళ అలా కాకుండా పిల్లలు మాకు వద్దు అని వాళ్ళు వదిలించుకొని ఉంటే వాళ్ళ బాధ్యత మనమే తీసుకుందాం అని నవ్వుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. భాషిత హాస్పిటల్లోనికి వచ్చి తన క్యాబిన్లో కూర్చొని పిఏ కమ్ నర్స్ అయిన భారతిని పిలిచి ఆ రోజు ఉన్న ఓపీ అన్నింటినీ కూడా అడుగుతూ ఉంటుంది. భారతి కూడా వాటన్నిటి గురించి చెప్తూ ఒక్కొక్క పేషెంట్ని కూడా లోపలికి పంపించు, నేను చెక్ చేస్తాను అని భాషిత చెప్పటంతో అదే పనిలో ఉంటుంది. భాషిత గైనకాలజిస్ట్గా వర్క్ చేస్తూ ఉంటుంది ఒక హాస్పిటల్లోనే.
అలా ఓపీ భారతి ఒక్కొక్కరిని లోపలికి పంపిస్తూ ఉండగా అలా ఒకరిని ఆపి ఒక వ్యక్తి లోపలికి వస్తాడు. భాషిత మాత్రం ఫైల్స్ చూసుకుంటూ చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతుంది ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడకుండానే. ఏం చెప్పమంటారు మేడం, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. కానీ ఆ అమ్మాయి మాత్రం నాతో సరిగా టైం స్పెండ్ చేయటం లేదు. పెళ్లి చేసుకుందామంటే ఇప్పుడు కాదు తర్వాత అని కబుర్లు చెప్తుంది. నేను త్వరగా పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలి అని ఆశపడుతున్నాను. దానికి ఏం చేయాలి? నేను ప్రేమించిన అమ్మాయి త్వరగా చింతకాయలు తినాలి అని నా ఆశ. చెప్పండి దీనికి సొల్యూషన్ ఏంటి అని గొంతు మార్చి మాట్లాడతాడు. ఏంటబ్బా ఎవరు ఇలా మాట్లాడుతున్నారు నా దగ్గరకు వచ్చి అని తల ఎత్తి చూస్తుంది భాషిత. తన ఎదురుగా ఉన్న సాత్విక్ని చూసి నవ్వుతూ, ఏంటి సాత్విక్ ఇది నువ్వు చేసే పనులు, ఇదేమైనా చిన్నపిల్లల ఆటలా పేషెంట్స్ చూసే టైంలో అని అడుగుతుంది. మరి ఏం చెయ్యమంటారు మేడం, తమరు హాస్పిటల్కి వచ్చామా, పేషెంట్స్ని చూసామా, ఇంటికి వెళ్ళామా అని నీ పని నువ్వు చూస్తూ ఉంటూ వెళ్ళిపోతూ ఎలా? ఇక్కడ నిన్ను ప్రేమించిన ఒక దీనుడు ఉన్నాడు, వాడిని ఒకసారి కలిసి మాట్లాడి సరదాగా కబుర్లు చెప్పి ముద్దు ముచ్చట్లు ఆడి వాడి కోరిక ఏంటో తెలుసుకొని తీరుద్దామని ఏమైనా ఉందా? ఏమీ లేదు. అందుకే ఇదిగో తమరి కోసం నేను ఇక్కడికి ఇలా రావాల్సి వచ్చింది అని అన్నాడు. సాత్విక్, ఇది హాస్పిటల్, అది గుర్తుంచుకుని మాట్లాడు. అయినా హాస్పిటల్లో మన పర్సనల్ విషయాల గురించి మాట్లాడకూడదు అని తెలియదా? అయినా నీకు తెలుసు కదా నా గురించి, తెలిసి కూడా మరలా ఇలా మాట్లాడతావేంటి? బయట పేషెంట్స్ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు, నువ్వొచ్చి ఇలా నాతో మాట్లాడుతూ ఉంటే పాపం వాళ్ళు మన దగ్గరకు ఎలా వస్తారు? మన మీద వాళ్ళకు నమ్మకం ఎలా కుదురుతుంది వాళ్ళని అలా ఎక్కువసేపు బయట వెయిట్ చేయనిస్తుంటే? ఇంకేదైనా మాట్లాడేది ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు కాదు, ముందు పేషెంట్స్ని చూడని ఖాళీ టైంలో మాట్లాడుకుందాం అని కాస్త సీరియస్గానే చెప్తుంది భాషిత. హలో మేడం, నా మీద తమరికి అంత కోపం అవసరం లేదు. లంచ్ టైం అయింది, అందరినీ కూడా లంచ్ తినమని పంపించి నేను లోపలికి వచ్చాను అంటూ తనతో పాటు తీసుకుని వచ్చిన బాక్స్ని ఓపెన్ చేసి ఆమె ముందు పెడతాడు సాత్విక్. అప్పటి వరకు కోపంగా ఉన్న ఆమె అప్పుడు నవ్వుతూ హో అవునా అంటూ ఆ బాక్స్ తీసుకొని నవ్వుతూ తింటూ ఉంటుంది. అసలు నీకు నా మీద ప్రేమే లేదే అని మూతి తిప్పుకుంటూ ఆడపిల్ల కంటే దారుణంగా అన్నాడు ఆ సాత్విక్. అయ్యగారికి ఎందుకు అలా అనిపిస్తుందో అంటూ ఆమె తింటూ అతనికి కూడా పెడుతుంది.
భాషిత పెట్టింది తింటూ, మరి లేకపోతే ఏంటే, అందరూ కూడా నీలాగే ఉన్నారా? డాక్టర్స్ అయినంత మాత్రాన మన పర్సనల్స్ గురించి ఇక మర్చిపోవటమేనా? ప్రొఫెషనల్స్ లైఫ్ వేరు, పర్సనల్ లైఫ్ వేరు. పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫే, ప్రొఫెషనల్ లైఫ్ ప్రొఫెషనల్ లైఫే. కానీ నువ్వు మాత్రం ప్రొఫెషనల్ లైఫ్కి నీ జీవితం అంతా కూడా అంకితం చేస్తున్నావు. కాస్త పర్సనల్ లైఫ్ స్పేస్ ఉంటుంది, గుర్తుపెట్టుకో. అబ్బా, నీకు తెలుసు కదా సాత్విక్, అన్నయ్య పెళ్లి జరిగే వరకు కూడా నేను పెళ్లి చేసుకోకూడదు అని అనుకుంటున్నాను. అందుకే కదా నేను ఇప్పుడే నీకు ఏమీ చెప్పలేకపోతున్నాను. అన్నీ తెలిసి కూడా నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అన్నది భాషిత. అబ్బా, ఇది ఎక్కడి గోలే బాబు, ఎవరైనా ఆడపిల్లకు పెళ్లి చేసిన తర్వాత అబ్బాయికి పెళ్లి చెయ్యాలి అని అంటారు. కానీ నువ్వంతా రివర్స్లో ఉన్నావేంటే? మీ అన్నయ్య పెళ్లి చేసుకుంటే కానీ నువ్వు పెళ్లి చేసుకోను అని అంటున్నావు అని నీరసంగా చైర్లో నుంచి లేచి ఆమె వెనకగా వచ్చి ఆమె మెడ చుట్టూ చేతులు వేసి భుజం మీద తన తలను పెట్టి అన్నాడు. ఆమె తింటూనే మరలా ఇంకో స్పూన్ అతని నోట్లో పెట్టి, మరి ఏం చేయమంటారు సార్ గారు, మా అన్నయ్య ఎంత ఈజీగా పెళ్ళికి ఒప్పుకునేటట్లు కనిపించటం లేదు. కనీసం ఇలా అయినా పెళ్ళికి ఒప్పుకుంటాడు కదా అని నా ప్రయత్నం అంతే. అబ్బా, ఏంటో మీ అన్నా చెల్లెళ్ళు నాకు ఏమీ అర్థం కారు అంటూ ఆమె బుగ్గ మీద ముద్దు పెడుతూ అంటాడు. ఆ ముద్దుకి భాషిత సిగ్గుపడిపోతూ, సాత్విక్ ఇది హాస్పిటల్ అని గారంగా పిలుస్తుంది. హా, సాత్విక్నే చెప్పు అంటూ ఆమె చెవి దగ్గర హస్కీగా అన్నాడు. ఇక ఆమె నుండి మాటలు రావు. అతని స్పర్శ ఆమెకు తగులుతూ ఉంటే తన బాడీ అంతా కూడా గిలిగింతలు పెడుతూ ఉన్నట్లుగా ఉండి తన నోటి నుంచి మాట రాకుండా చేస్తాయి. సాత్విక్ నవ్వుతూ మరొకసారి భాషిత బుగ్గ మీద ముద్దు పెడతాడు. అంతలో తనకి ఫోన్ రావటంతో ఫోన్ మాట్లాడుతూ అర్జెంట్ కాల్ అవ్వటంతో సరే సరే నేను తర్వాత కలుస్తాను బాయ్ అని చెప్పి ఆమె బుగ్గలాగి ఆ క్యాబిన్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు సాత్విక్. వెళుతున్న సాత్విక్ వైపే చూస్తూ, నాకు తెలుసు సాత్విక్, నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు అనేది, కానీ నేను నీకు అంత ప్రేమను అందించలేకపోతున్నాను. మన పెళ్లి జరిగిన తర్వాత నా పూర్తి ప్రేమ నీకే ఉంటుంది. అప్పుడు నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు. ఇప్పుడు నువ్వు ఎంత బాధగా ఫీల్ అవుతూ ఉన్నావో అప్పుడు అంతకంటే ఎక్కువ సంతోషంగా ఉండే విధంగా నేను చూసుకుంటాను నా ప్రేమతో. ఇప్పుడు నువ్వు పడిన బాధ అంతా కూడా మర్చిపోయే విధంగా నేను చేస్తాను అని అనుకుంది. ఇక మన పెళ్లి తర్వాత ఈ భాషిత ఎప్పటికీ కూడా సాత్వికకే సొంతం. అన్నయ్య పెళ్ళికి ఒప్పుకున్న మరుక్షణం మన పెళ్ళికి కూడా గ్రీన్ సిగ్నల్ పడిపోతుంది. మన గురించి ఇంటిలో చెప్పి ముహూర్తాలు పెట్టించేస్తాను అని నవ్వుకుంటూ ఉంటుంది. అంతలో భారతి లోపలికి వచ్చి పేషెంట్స్ని పంపించమంటారా మేడం అని అడగటంతో పంపించమని చెప్తుంది. ఇక భాషిత కూడా సాత్విక్ గురించి పక్కన పెట్టేసి పేషెంట్స్ని చూస్తూ బిజీ అయిపోతుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune, subscribe.